Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియో అర్థమయ్యే ఉంటుంది ఈ పాటికి మల్లెపూల గురించి అండి. మల్లెపూలు మనకి మొగ్గలు వేస్తున్నప్పుడు ఈ ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ కనుక ఇస్తే మీకు పువ్వు సైజు చాలా పెద్దగా పూస్తుంది, పెద్దది అవుతుందన్నమాట. మొగ్గ పెద్దగా పూస్తుంది. దానికి నా గార్డెన్లో ఉన్న మొగ్గల్ని చూపిస్తూ నేను ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తున్నానో చూపిస్తున్నాను. మొదటి నుంచి చివరి దాకా చూడండి వీడియో, మధ్యలో స్కిప్ చేయకండి. అలాగే మనం ఇచ్చే వాటరు అంటే ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, లేకపోతే వర్మీ కంపోస్ట్ నీళ్ళలో వేసి అది ఇవ్వటం కానీ, లేకపోతే బోన్ మిల్ కానీ, ఎప్సమ్ సాల్ట్ కానీ, ఇవన్నీ ఒక రెండు రోజులు ఒక డబ్బాడు వాటర్లో ఒక్కొక్కటి విడివిడిగా, అంటే ఒకరోజు బోన్ మిల్ ఒక స్పూను ఒక డబ్బా వాటర్లో వేసి రెండు రోజులు నిల్వ చేసి ఒక డబ్బాడికి రెండు డబ్బాలు వాటర్ కలిపి అలా ఇవ్వాలి. అలాగే ఒక్కొక్క ఐటము అలా వారం వారం మార్చుకుంటూ ఇస్తూ ఉంటే మొగ్గలు పెద్ద సైజులోనూ పువ్వులు ఎక్కువగాను పూస్తాయి. ఇవి మొక్క కూడా ఎక్కువ మొగ్గలు వచ్చే అవకాశం ఉంది. అందుకని ఈ ఇప్పుడు నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ నేను చెప్పా కదా, అలాగే ఇంకొకటి ఇస్తున్నాను, అది కూడా ఏమిటన్నది చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఈ మల్లె మొగ్గ చూసారా ఎంత సైజు పెద్దగా ఉందో. ఇది పెద్ద సైజు పువ్వు బాగా పెద్దగా పూస్తుంది. అయితే దీనికి నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్ ఏంటంటే, ఈ మొక్కకి కాదండి, అన్ని అన్ని మల్లె మొక్కలకి నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజరు సైజు పెరగటానికి మెగ్నీషియం, పొటాషియం ఉంటుంది అందులో. అది ఏంటో కాదు, ఈ పాటికి అర్థం అవుతుంది. అరటిపండు తొక్క ఒక డబ్బాడి వాటర్లో నిల్వ చేసి రెండు రోజులు వేసి ఉంచి, రెండు రోజుల తర్వాత ఒక డబ్బాడికి ఇంకో డబ్బాడి వాటర్ కలిపి ఆ వాటరు ఈ మల్లె మొక్కకి మొదట్లో పొయ్యాలండి. ఒక గ్లాసుడు పోస్తే సరిపోతుంది. ఇలా వారానికి ఒకసారి పోస్తూ ఉండాలండి. ఈరోజు ఇది పోసా కదా, ఒక రెండు రోజుల తర్వాత మన ఇది ఉంటుంది కదండి ఆవుపిండి, ఆవుపిండి రెండు రోజులు నీళ్ళల్లో వేసి ఆ వాటర్ కూడా ఇస్తాను. అది ఒక వీడియో పెట్టాను చూడండి. ఇలా మీరు కూడా మల్లె మొగ్గలు పెద్ద సైజులో పూయించుకోవాలంటే ఈ టిప్ పాటించండి. అలాగే త్వరలో ఒక వీడియో పెడుతున్నాను. మల్లె మొగ్గలు పింక్ కలర్లో మారిపోయి రాలిపోతున్నాయండి, మొగ్గలు నిలవట్లేదని కామెంట్స్లో అడిగారు. దానికి రెండు రోజుల్లో వీడియో పెడుతున్నానండి, అది చూడండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కరిని లైక్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా నా వీడియోలు చూస్తూ ఉండండి. Thank you.